హాయ్ అండి, welcome to my channel Chalaki Bhavani. Please like and subscribe to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి నేను టేస్టీ అయిన ఒక స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. మనకి ఇంట్లో పండగలప్పుడు కానీ ఏదైనా పూజలు చేసుకున్నప్పుడు కానీ ఇలాగ టెంకాయలు కొట్టినప్పుడు కొబ్బరి అంతా ఉంటుంది కదా, మనకి ఎండ కాస్తే తురిమి ఎండబెట్టుకోవచ్చు. లేనప్పుడు మనకి ఇలాగ వానలు పడుతున్న కాలంలో అయితే మనకి కొబ్బరి అంతా చెడిపోతుంది. అలాగ ఉన్నప్పుడు వేస్ట్ కాకుండా ఇలాగ స్వీట్ అయితే ఒకటి తయారు చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ కొబ్బరికంతా ఆ చిప్పలకంతా కొబ్బరి తీసేసి ఇలాగ ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కొబ్బరి అంతటిని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఈ కొబ్బరి ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇలాగా ఈ కొబ్బరి ముక్కలన్నీ ఇలాగ వేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ అయితే చేసుకోవాలి. మీరు తురుముకోవచ్చు, కానీ ఇలా గ్రైండ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. తురిమే వాళ్ళైతే తురిమేసుకోవచ్చు అనమాట. ఇలాగ నేనైతే ఇలాగ మిక్సీ అయితే పట్టేసుకొని ఇలాగ ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. ఈ స్వీట్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, ఎందుకంటే పచ్చి కొబ్బరితో చేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇక్కడ ఈ బౌల్తో వచ్చేసి చక్కెర ఉంది కదా, ఈ బౌల్తో ఒకటిన్నర కప్ అయితే ఉందండి కొబ్బరి తురుమంతను. ఇక్కడ నేను ఒక కప్ అయితే మనకు షుగర్ కరెక్ట్ సరిపోతుంది, మరి ఎక్కువ తీసుకుంటే స్వీట్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇలాగా ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని చక్కెర తీసుకున్నాం కదా ఒక కప్పు, ఆ కప్పు చక్కెర ఈ బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఒక కప్పు చక్కెరకి ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోస్తున్నాను. మనం నీళ్ళు తాగుతాం కదా ఆ గ్లాస్తో. ఈ చక్కెర ప్లేస్లో మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం వేసి ఇంకొక వీడియో అయితే చేసి చూపిస్తాను మీకు. చక్కెర వద్దు అనుకునే వాళ్ళు ఈ చక్కెరని స్కిప్ చేసేసి బెల్లాన్ని ఇక్కడ యూస్ చేసుకోవాలన్నమాట. ఇలాగా చక్కెర అంతటిని ఇలా కలుపుతూ ఉంటే మనకు కరిగిపోతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఇలాగ చూడండి, అంతా బాగా కరిగిపోయింది కదా చక్కెరని. మనము ఈ చక్కెరని తీగ పాకం వచ్చేలాగా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి మీకు. ఇలాగా మనకి తీగ పాకం వస్తే సరిపోతుందన్నమాట. ఇలాగా తీగ ఇలాగనేది రావాలి. ఇలా వచ్చేసిందంటే మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు పాకం అయితే వచ్చింది కదా. ఇప్పుడు తురుముకున్న కొబ్బరి అంతటిని అయితే ఈ గోళంలోకైతే ఇప్పుడు వేసేసుకుందాం. ఈ పాకంలోకి పచ్చి కొబ్బరినంతా ఇలాగా మిక్సీ పట్టేసుకున్నాం కదా, అదంతటిని వేసేసుకొని ఏలక్క బుడ్డలు ఉంటాయి కదా ఇలాచీలు, నేను దంచి అయితే ఇలాగ వేసేసుకున్నాను. మీ దగ్గర పొడి ఉంటే పొడైనా వేసుకోవచ్చు. ఇలాగ వేసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇలాగ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
దీనికైతే ఇబ్బంది అయితే లేదండి, మైసూర్పాకు మాదిరి పొంద కలియబెట్టిన అవసరం అయితే లేదు. నిదానంగా కలుపుకుంటూ చేసుకోవచ్చు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి దగ్గరగా అవుతుంది. అంతలోపల మనము ఒక ప్లేట్లోకి నెయ్యి వేసుకొని ఇలాగ ప్లేట్కి అంతా పట్టించేసుకుందాం. ఇలాగంతా పట్టించి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇంకొకసారి ఇలా కలిపేసుకొని చూడండి, కొంచెం అప్పుడే దగ్గరకు అయింది కదా. ఇక్కడ నేను ఎలా వస్తే సరిపోతుంది అనేది మీకు చూపిస్తాను చూడండి. మనకి ఈ గోళంలో ఇలాగ చూడండి, అంచులకి గోళానికి అస్సలు అంటుకోలేదు కదా. ఇలా వచ్చిందంటే మనకి ఈ రెసిపీ రెడీ అయిపోయినట్టు అనమాట. ఇలాగ వచ్చేసిందంటే మనకు రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం నెయ్యి పట్టించుకున్నాం కదా ప్లేటు, ఆ ప్లేట్లేకైతే ఈ మిశ్రమాన్నంతా వేసేసుకుందాం. ఆ మిశ్రమాన్నంతా ఆ ప్లేట్లేకైతే ఇలాగ వేసేసుకోవాలి. ఇలాగ పోసేసుకుంటే మనకి ఇది పూర్తి చల్లారనివ్వాలి. పూర్తి చల్లారినా కూడా మనకి పీసులు అనేటివి కట్ చేసుకోవచ్చు. ఇలాగ చల్లారిన తర్వాత నేను ఇంకొక ప్లేట్లేకైతే ఇలాగ తిప్పేసుకున్నాను అనమాట. వేరే ప్లేట్లకి ఇలాగ రివర్స్ చేసేసుకున్నాను. రివర్స్ చేసుకొని పీసెస్ని అయితే ఇలా కట్ చేస్తున్నాను. నిజంగా చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉందండి ఈ కొబ్బరి చిన్ని. మేము కొబ్బరి చిన్ని అంటాం మా సైడు, కొందరు కొబ్బరి లౌజ్ అంటారు, అలాగనమాట. చాలా ఈ కొబ్బరి చిన్నిని పది పదహైదు రోజులంటే డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి నా స్టైల్లో మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. Thanks for.